ದಾನವೀರ ಶೂರಕರ್ಣ ತೆಲುಗು ನಾಟಕದಲ್ಲಿ ಸುಯೋಧನನ ಪಾತ್ರಧಾರಿಯಾಗಿ ದೊಡ್ಡಪೈಲಗುರ್ಕಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯ ಮುರಳೀರವರ ಅಭಿನಯ. ನಂದಿ ಪ್ರಶಸ್ತಿ ಪುರಸ್ಕೃತ ನೆಲ್ಲೂರು ಚಿಟ್ಟಿಬಾಬುರವರ ನಿರ್ದೇಶನದಲ್ಲಿ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ತಾಲೂಕು ಮತ್ತು ಜಿಲ್ಲೆಯ ದೊಡ್ಡಪೈಲಗುರ್ಕಿಯ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯ ಮುರಳೀರವರಿಂದ ಅಭಿನಯ.
నరవర సురవర కేచరులైన గరుడ గంధర్వ కిన్నెరులైన హరించదన్ జయించదన్ వధించదన్ హరించి జయించి వధింతునిప్పుడే హరించి జయించి వధింతునిప్పుడు వీరుడనేనని పలుకుచుంటివే ప్రగల్భంబులు చాలించముర వీరుడనేనని పలుకుచుంటివే ప్రగల్భంబులు చాలించముర ఆలసింతు వేళ దుష్ట ఆలసింతు వేళ దుష్ట.
ದಾನವೀರ ಶೂರಕರ್ಣ ತೆಲುಗು ಪೌರಾಣಿಕ ನಾಟಕ. ಸುಯೋಧನನ ಪಾತ್ರದಲ್ಲಿ ಮುರಳಿ. ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ದೊಡ್ಡಪೈಲಗುರ್ಕಿ, ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ತಾಲೂಕು ಮತ್ತು ಜಿಲ್ಲೆ. ನಿರ್ದೇಶನ ನೆಲ್ಲೂರು ಚಿಟ್ಟಿಬಾಬು, ನಂದಿ ಪ್ರಶಸ್ತಿ ಪುರಸ್ಕೃತರು. ದೊಡ್ಡಪೈಲಗುರ್ಕಿಯ ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿಯ ಮುರಳಿರವರಿಂದ ಸುಯೋಧನನ ಪಾತ್ರ ದಾನವೀರ ಶೂರಕರ್ಣ ನಾಟಕದಲ್ಲಿ.
అహో, అమ్లాన భావన సంభావితమైన ఈ దివ్య ప్రసూల మాలికా రాజమును కురిసింహుని శేఖర సీమను అలంకరించిన వారెవరు? అన్వేషయామిని అతిథి సత్కార దివ్య సుర కామిని కామినీయక సుస్వాగతమౌనా? ఆ ఆ ఏమా సుమధుర సుస్వరము! కాకళీ కళకంఠ కంఠ కూతీత దివ్యసుర కామినీ కామినీయక సుస్వాగతమౌనా? ఆ ఆ ఏమా సుమధుర సుస్వరము!
ఓ కురు సార్వభౌమ, ఓ కురు సార్వభౌమ.
ಭ ಭ ನರ್ತಕಿ ಭ.
స్వాగతం స్వాగతం సుస్వాగతం స్వాగతం కురు సార్వభౌమ. సోదర సంసేవిత సదన అభిమానదన సుయోధన. శత సోదర సంసేవిత సదన అభిమానదన సుయోధన. స్వాగతం.
భ భ నర్తకి భ. భ భ నర్తకి భ.
మచ్చలేని మహారాజు మనసులోని వరరాజువు నీవే.
భ భ నర్తకి భ.
రాజభోగ నిపాద శిరోమకుటమణి కరుణ కిరణ మణి రంజిత చరణ స్వాగతం.
ఫల రతకి ఫల. ఫల ఫల రతకి ఫల. ఫల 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 రతకి ఫల. ఫల ఫల రతకి ఫల. ఫల ఫల రతకి. అయ్యారే భ్రమ, ఇది నా భ్రమ, పాలాసక్తమైన మా చిత్త భ్రమ. భర సముచిత సత్కార శ్రీకార సంతృప్త స్వాంతుడకు ఈ కురుభూకాంతుని సంభావన సంమాతన సంభూషణముచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతుర్య దురీణవగు ఓమయ బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వపు బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపము. శత్రు కృతాపచారము కంటే శత్రు వైభవము శక్తివంతులకు దావానల సదృశము. ఇకనే ఇందుండరాదు, ఆ కనుపడ ద్వారం మధ్యనే పోయేదగాక. ఏమి నిరాఘాట పదునకు నాకీ కవాట గట్టనమా? పొరులెవరు లేరు కదా, మా బంగపాటను చూచి పరికింపలేదు కదా. ఇస్సి ఈ మయసభాభవను విడిది పట్టు గావించుట నిస్సందేహముగా ఆ పాండవ అతకలు మమ్ము అవమానించుటకే. ఈ ద్వారమందేనే పోయేదగాక.
ఏమి సభాభవన గర్భమును సుందర జలచర సంశయ జలాతిశయమా? అంతయు మాయామోహితమా ఉన్నది. అయినను పరికించి చూచెదా. ఏమి ఉండి లేనట్లు లేక ఉండినట్లు మాకు కనిపించి మాకు మతి భ్రమణ కలిగించుచున్నది. అయినను చూచెదగాక. ఇదిను ఇట్టిది. పాంచాలి పంచభర్తుక, పాంచాలి పంచభర్తుక, పాంచాలి పంచభర్తుక. పాంచాలి పంచభర్తుక. పాంచాలి పంచభర్తుక. పాంచాలి పంచభర్తుక. పాంచాలి పంచభర్తుక, పాంచాలి పంచభర్తుక. ఏమే ఏమేమే నీ ఉన్నత వికట అట్టహాసము, నీ హృదయశైల మానములే నా కర్ణపటములు రొయ్యలు చేయుచున్నవే. అహో క్షీర వార క్షితిత రాక సుధాకర వంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌలయండనై నిజ నిజ వీర్య ప్రకుంచిత చతుర్దశ భువన శూర వరేణ్యులకు శత సోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాకృత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యాపారాయణైన రాధేను ప్రియ మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క అడది పరిచారిక పరివృతై పగులబడిన ఒకటయా. అహో తన పతులతో ప్రియుడుగా నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణి పరిచతే లజ్జ విముక్తి అయి ఆ బందకి ఎట్ట ఎదుట ఏల గేలి చేయవలే. అవునులే, ఆ వయసు మాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వద్దు వద్దున మగలి ముందొక మగలిని వస్త్ర పర్యంతము రెచ్చిన కనిపించితో పచ్చి పచ్చి వైభవం సేవించు ఆలి గేలి చేసే మాత్రమున ఆహా, నేనేల కసిగట పడవలే? ఊర కుక్క ఉచిత ఉచిత జ్ఞానముతో మోరెత్తి కూతలీడునా అని నేను సరిపెట్టుకొందునా? ఈ లోకము మోయి మూకుడుండునా? అయినను దుర్వినియాగము సాగించు యాగమని తెలిసి తెలిసి ఆహా, నేనేల రావలే? వచ్చి తిని పో. విధిరక్త ప్రభాసోపేతమై సర్వ కుశంశోభితమైన ఆ మయసభను మాకేల విడిది కావలే? అయినది పో. అందు చిత్ర విచిత్ర వీర లావణ్య లహరులో దిదృక్షాపేక్ష ఆహా, మాకేల కలుగవలే? కలిగినది పో. సజీవ చలన సంతాన వితాన కాలావాలముగు ఆ జలాశయమున బేబేల కాలు మోపవలే? మోపితిని పో. సకల రాజన్య కోటిల కోటి తను చిత్త రక్త ప్రభా నీరాజితమగు మా పాదపద్మమేల అపభ్రంశ పొందవలే? ఏతత్ సమయమునకై పరిచారిక పరివృత్తైన ఆ పాతకి పాంచాలి ఏల రావలే? వీక్షించవలే, పరిహసించవలే? ఆ హతవిధి, హతవిధి, హతవిధి. ఆజన్మ శత్రువులేని అనుమానించుచు అరుదించిన మమ్ము అవమాన బడబానల జ్వాలలలో దగ్ధమనర్చుచున్నవి మామ. విముఖుని సుముఖుని చేసి మమ్మిటకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభవాదిత్యములు ఏమైనవి మామ? పాంచాలి కృతావమాన మానసుండనై, మానాభిమాన వర్జితుండనై మర్యాదాక్రమణముగా మనుటయా, లేక పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఇస్సి ఒక ఆడదానిపై పగ సాధింపలేక అపరిత్యాగము గావించుకున్నాడన్న అపఖ్యాతి ఆ పైన వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా, మరణించుటయా? ఏది కర్తవ్యము? సాధించము నీ అధిక ప్రసంగము. ఇంతవరకు నీ మాటలు విని నేను చెడితిని. ఏనాడు రాజసూయాగమునికి తగదని నేను నలుగురిలో పోయితినో, ఆనాడే నా రాజధర్మము రాళ్ళపాలైనది. ఏనాడు నేను నీ మాట విని తగదని నలుగురిలో పోయితినో, ఆనాడే నా నాడు నేను నీ మాట విని రాజసూయాగం తగదని నేను నలుగురిలో పోయితినో, ఆనాడే నా మానవత్వం మంటగలిసినది మామ, మంటగలిసినది. చతురంబోధి పరీత భూవలయంబు నేల గల్గు ఈ సుయోధను పత్రిక ప్రేరణంబున పిలువనంపి నా వేమరుపాటు చూసి పరిహసించిన ఆ ద్రౌపది పరాభవాగ్ని నా హృదయమందు రగులుచుండే మామా.
కావున అభిమానము వీడి అటు చావలేక ఇటు బ్రతుకలేక నేనొక మొండి బ్రతుకు బ్రతుకుతున్నాను మామ, మొండి బ్రతుకు బ్రతుకుతున్నాను. ఏమిటది మామ? ఇదే కడసారి మాట. ఇంకొకసారి ఇలా జరిగిందే అనుకో, రమ్ము పోదాము.
అల్లుడు. జూదమాడవారు ఎవరు?
ధర్మజ, నీతో జూదము ఆడువారు ఎవరనగా, అనగా మామ శకుని నాకై గడంగే జూదమాడును నీతోడ వాడు లేక అతడొడ్డిన ధనరాశులు ఎన్ని అయినను గాని తప్పక ఇచ్చదన్ ధర్మజ. ఆ, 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 ఆ.
మామ.
వైపంది.
ఏయ్! కౌరవ దాసుడు వ్యర్థ వేషాలతో సాధించగలిగింది ఏమీ లేదు. కూర్చో నువ్వు.